హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వంటకం అమ్మమ్మల కాలం నాటి గట్టి పకోడీ. గట్టి పకోడీ కోసం ముందుగా 1 కేజీ ఉల్లిపాయలు సన్నంగా చీలికల్లా కోసుకుని, తర్వాత అందులోకి ఒక 50 గ్రాములు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైనా ఒక పెద్ద పొల్లం కానీ బేసిని కానీ తీసుకుని అందులోకి సుమారుగా 1 కేజీ వరిపిండి, అర కేజీ శనగపిండి వేసుకోవాలి. తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ పొలంలోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పకోడీ కోసం మసాలా రెడీ చేసుకోవాలి. అల్లం, ఎండుమిర్చి, గసగసాలు, అనాస పువ్వు, లవంగ మొగ్గ, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఎల్లుల్లిపాయలు, సాల్టు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్టులా ఆడుకోవాలి. మసాలా ఫస్ట్ సారి ఆడినప్పుడు మెత్తగా అవ్వదు, మళ్ళీ కలుపుకుని మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా ఆడుకోవాలి. అలా మెత్తగా ఆడిన మసాలాను తీసుకొచ్చి మనం రెడీ చేసుకున్న పిండిలు ఏవైతే ఉన్నాయో ఆ పిండిలో వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పూరీ పిండి కలుపుకున్నట్టుగా గట్టిగా ముద్దలా కలుపుకోవాలి. చూడండి ఎంత గట్టిగా కలుపుతున్నామో పిండిని. ఇలా ఈ విధంగా బాగా నలుపుతూ ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలిపిన ముద్ద నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ పొడుగ్గా కణికలా చూసుకుని చుట్టుకుని ఇలా అప్పడంలా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా ఈ విధంగా పలసగా అప్పడంలాగా ఇలా తీసుకుని పొడుగ్గానే ఓ పక్కన పెట్టి ఓ పళ్ళు మీద పెట్టుకుని మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
పిండి అంతా ఈ విధంగా రెడీ చేసిన తర్వాత ఒక కళాయి పెట్టుకుని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కనిచ్చి ఇలా ఈ విధంగా మనం చేసిన ఆ అప్పడాలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుని బాగా వేపుకోవాలి. ఈ వంటకం మాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేది సెలవులకి ఊరు వెళ్ళినప్పుడు. ఈ పకోడీ ఏదైతే ఉందో అది ఒక రోజు రెండు రోజులు కాదు, సుమారుగా 15-20 రోజుల పాటు నిల్వ ఆగుతుంది. అంతే ఫ్రెష్గా ఉంటుంది తింటుంటే. ఇలా బాగా వేగిన పకోడీని జారాతో దేవుకుని బెజ్జాల గిన్నెలోకి తీసుకుంటే ఆయిల్ మొత్తం వాడుతుంది. తర్వాత ఏదైనా మూత ఉన్న డబ్బాలో వేసుకుంటే 20 రోజుల పాటు నిల్వ ఆగుతుంది. అంతేనండి, గట్టి పకోడీ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. Thank you very much అండి.